Nellore నగరం యాభై ఒకటి డివిజన్ కపాడిపాలెం, యాభై నాలుగు డివిజన్ వెంకటేశ్వరపురంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వారికి ఘనస్వాగతం పలికారు. డివిజన్లలోని ఇంటింటికి వెళ్లి టీడీపీ చేసిన అభివృద్ధిని, వైసీపీ చేస్తున్న అరాచకాలను ప్రజలకి క్షుణ్ణంగా నారాయణ తెలియజేశారు. తాను వీరుడు, సూర్యుడు అని చెప్పినా ప్రజలు వినే పరిస్థితిలో లేరని, వారేమీ అమాయకులు కాదని పొంగూరు నారాయణ అన్నారు. ప్రస్తుతం teludesham పార్టీకి ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందన్నారు. ఏ ఇంటికి వెళ్లినా ఈసారి టీడీపీకే ఓటు వేస్తామని చెబుతుంటే చాలా సంతోషంగా ఉందని నారాయణ తెలిపారు. ప్రజలకు అన్నీ తెలుసునని, టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందో, ఇప్పుడు ఈ అరాచక ప్రభుత్వం ఏం చేస్తోందో అన్ని బేరీజు వేసుకుంటున్నారన్నారు. ప్రజలేమీ అమాయకులేమీ కాదని వైసీపీ నాయకులకు నారాయణ చురకలంటించారు.
ఈరోజు nellore లో యాభై ఒకటవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ తిరగటం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా teludesham ఏమేమి జరిగినాయి nellore టౌన్లో యాభై నాలుగు డివిజన్లో, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏం జరిగినాయని వాళ్ళు బేరీ చేసుకుంటున్నారు. ప్రజలు అమాయకులు కాదండి. ఈరోజు టీవీలు, మీడియా, మీ మీడియాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఎక్కడేం జరుగుతుంది, అది నిజమా కాదని కూడా చర్చ జరుగుతుంది.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీని గెలిపించింది ప్రజలేనని, ప్రజలకు సేవలు చేయకుంటే వారి అధికారంలోంచి వైసీపీని దించేస్తారని నారాయణ అన్నారు. టీడీపీ మంత్రిగా ఉన్న ఐదేళ్లలో ప్రజలకు ఎన్నో సేవలు చేశానని, నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశానని గుర్తు చేశారు. అయితే నారాయణ ఎప్పుడూ కనపడడు, ఎక్కడా తిరగలేదు, కనిపించడం లేదనడం విడ్డూరంగా ఉందన్నారు. అధికార వైసీపీని ప్రశ్నించినందుకే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిపై వైసీపీ నేతలు అరవై నాలుగు కేసులు పెట్టారని గుర్తు చేశారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మాజీ ముఖ్యమంత్రి నారా chandra babu naidu ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాలు చేశానని చెప్పారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఇన్ఛార్జిగా పనిచేశానని, ముప్పై నాలుగు నియోజకవర్గాలు, ఇరవై ఐదు నియోజకవర్గాల్లో teludesham పార్టీ గెలిచిందన్నారు.
నిజంగా నేను ఆశ్చర్యపోతున్నాను. కొన్ని స్లమ్స్ ఏరియా, సర్వేపల్లి కెనాల్ కావచ్చు, లేదా పెన్నా రివర్ కావచ్చు, ఆ ఏరియాకు పోతే వాళ్ళు చెప్తున్నారు, పాసి పని చేసుకునే చిన్న చిన్న మహిళలు వాళ్ళు కూడా చక్కగా అనలైజ్ చేసి చెప్తున్నారు teludesham ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేశారు. అలా ఈరోజు ప్రజలు ఉండారు. అందుకని ఈసారి మీకు తెలుగు అంటే teludesham పార్టీ కోటేస్తామని చక్కగా చెప్తున్నారు.
అప్పట్లో హుద్హుద్ తుఫాన్ సమయంలో పదిహేడు రోజులు అక్కడే ఉండి బాధ్యతగా పనిచేశానని గుర్తు చేశారు. ఇరవై నాలుగు గంటల్లోనే మొత్తం క్లియర్ చేయించడం జరిగిందన్నారు. కొద్ది రోజుల క్రితం మిచాంగ్ తుఫాన్ వస్తే nellore లో పడిపోయిన చెట్లను ఇప్పటికీ వైసీపీ నాయకులు క్లియర్ చేయకపోవడం సిగ్గుచేటన్నారు. nellore గడ్డపై పుట్టానని, అందుకే ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతోనే ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి nellore నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశానని చెప్పారు. మంత్రిగా ఉన్న సమయంలోనే బైక్ మీద, సైకిల్ మీద తిరిగి పనులు చేయించానన్నారు. తాను మాటలు చెప్పేవాడిని కాదని చేతలతో చేసి చూపించేవాడినన్నారు. నేను ఎక్కడికి పోనని, ప్రజల్లో ఉంటానని, కొందరు కావాలని నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని నారాయణ ఎద్దేవా చేశారు.
రెండు వేల ఇరవై నాలుగులో teludesham జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావడం తథ్యమని, పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ వంద శాతం పూర్తి చేస్తామని ప్రజలకు నారాయణ హామీ ఇచ్చారు.
ప్రతి వీధి తిరుగుతున్నాను, ఆ వీధిలో సమస్యలు నోట్ చేసుకుంటున్నాం అన్నీ కూడాను. రేపు గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా, ఎప్పుడు చేయాలా, ఫస్ట్ ఏది చేయాలా, తర్వాత ఏది చేయాలా అనే విధంగాను ఖచ్చితంగా గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో teludesham వస్తుంది. అత్యధిక మెజారిటీ సీట్లతో ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా nellore చేయాల్సిన ఏదైతే మిగిలిపోయిన వర్క్ ఉన్నాయో నూటికి నూరు రూపాయలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
మాజీ మంత్రి నారాయణ ఏ డివిజన్కి వెళ్లినా ఈసారి గెలుస్తారని, మిమ్మల్నే గెలిపించుకుంటామని ప్రజలే అనడం చాలా సంతోషంగా ఉందని కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి అన్నారు. nellore సిటీని అభివృద్ధి చేసింది నారాయణ ఒక్కరేనన్నారు. టీడీపీ లక్ష్యం ఒక్కటేనని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నారాయణను యాభై వేల మెజార్టీ గెలిపించుకోవడమేనన్నారు. nellore నగరాన్ని చెత్తమయంగా మార్చేసిన ఘనత ఎమ్మెల్యే అనిల్దేనని ఎద్దేవా చేశారు. గతంలో ఇదే మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తే వారి దగ్గర కూర్చొని చొక్కాలు చించుకున్నావని గుర్తు చేశారు. ఓ పక్క అంగన్వాడీలు, మరో పక్క కార్మికులు సమ్మె చేస్తుంటే కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదని, కనీసం వాళ్లతో మాట్లాడిన దాఖలాలు కూడా లేవని మండిపడ్డారు. ఈసారి ఓడిపోతామని తెలిసే చెన్నైలో ఇల్లు కట్టించుకున్నాడని, ఇంకా కార్యకర్తలకి కూడా దొరకడని ఎమ్మెల్యే అనిల్పై కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి అన్నారు.
నేను ఒకటే అడుగుతున్నా అనిల్ కుమార్ గారిని, ఈరోజు nellore చెత్తమయంగా మార్చేశావు. గతంలో ఇదే మున్సిపాలిటీ ఎంప్లాయీస్ స్ట్రైక్ చేస్తే వాళ్ళ దగ్గర కూర్చున్నావు, చొక్కా దించుకున్నావు, వాళ్ళతోటి ఉండేవు. ఈరోజు అదే అంగన్వాడీలు కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు కొడుతున్నా కానీ, అదే రకం పారిశుద్ధ కార్మికులు పోలీసు కొడుతున్నా కానీ నువ్వు అక్కడికి వెళ్ళటం లేదు, వాళ్ళు పరామర్శించలేదు. ఎందుకని ఇంకా రాడు. అందుకనే అతను తెలివిగా చాలా జాగ్రత్తగా ముందుగా మద్రాసు నగరంలో ఇల్లు కట్టుకున్నాడు. హ్యాపీగా వెళ్ళిపోతాడు. ఇక్కడ కార్యకర్తలకు ఎవరికి ఇంకా దొరికేది ఉండదు.